సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
నమస్తే, welcome to Suman T V news. నేను మీ సాయి. ఆంధ్రప్రదేశ్ ఎన్నికలలో కూటమి అభ్యర్థులకు సంబంధించినటువంటి మార్పు చేర్పులపైన మరొకసారి చర్చ కొనసాగుతుంది. ముఖ్యంగా మూడు నాలుగు స్థానాలపైన మార్పు చేర్పులు ఉండబోతున్నాయి బీజేపీ టీడీపీ మధ్య అనేటువంటి ఒక చర్చ అయితే కొనసాగుతుంది. సో ఆ స్థానాలేంటి, అక్కడ అభ్యర్థుల మార్పుకు సంబంధించి జరుగుతున్నటువంటి పరిణామాలు ఏంటికి సంబంధించి మనం మాట్లాడదాం. మనతో పాటు Suman T V news chief editor Keshav గారు. సార్ నమస్తే.
నమస్తే.
సో ముఖ్యంగా ఉండి, నర్సాపురం, అనపర్తి, తంగలపల్లి ఈ నాలుగు స్థానాలపైన నిన్న వీరు మాట్లాడుకున్న మీటింగ్ తర్వాత ఒక కొంత క్లారిటీ తీసుకున్నారు. మార్పు చేర్పులకు సంబంధించి ఒక అండర్స్టాండింగ్కి వచ్చారనేటువంటి ఒక వార్త మనకు కనిపిస్తుంది. సో దీనికి సంబంధించి ఏం చెప్తారు? నిజంగా నా మార్పు చేర్పులు జరిగేటువంటి అవకాశం ఉందా?
మనం గతంలో కూడా డిస్కస్ చేసాము. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి గ్రౌండ్ రిపోర్ట్స్ని బట్టి కూటమిలో కొన్ని మార్పులు జరగడానికి కావాలి. ఇప్పుడు ఇవి ఓన్లీ బదలాయింపులు, అంటే టీడీపీ సీటు బీజేపీకి ఇవ్వడం, బీజేపీ సీటు టీడీపీకి ఇవ్వడం, Janasena సీటు మార్చడం, ఇట్లా ఈ మాత్రమే జరుగుతుంది. అభ్యర్థుల మార్పులు కూడా ఇంకొక ఐదారు నియోజకవర్గాల్లో ఉండడానికి అవకాశం ఉంది. ఎందుకంటే ఇంకా నోటిఫికేషన్ రాలేదు. అలానే క్యాన్వాసింగ్ వెళ్ళేటువంటి క్రమంలో వీళ్ళు ఇస్తున్నటువంటి హామీలు మినహా స్పష్టమైనటువంటి మేనిఫెస్టో ఇంకా అనౌన్స్ చేయలేదు. కూటమిలో ఓటు ట్రాన్స్ఫర్ జర అసలు నిన్న జరిగిన మీటింగ్ ఎజెండా ఏంటి? కూటమిలో ఓటు ట్రాన్స్ఫర్ జరగాలంటే క్షేత్రస్థాయిలో సమన్వయంగా పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. దీనికి సంబంధించి కొన్ని కమిటీలు వేయాలి. నూట అరవై అసెంబ్లీ సీట్లలో ప్రచార సభలు నిర్వహించాలి. స్థానిక స్థాయిలో కూడా నాయకత్వాన్ని ఇన్వాల్వ్ చేయాలి. అలానే జాతీయ స్థాయి నాయకత్వాన్ని పిలవడం ద్వారా ఇరవై ఐదు పార్లమెంటు నియోజకవర్గాల్లో కూడా బలమైనటువంటి నాయకులతో ప్రచారం నిర్వహించాలి. ఇది ఎజెండాతో నిన్న జరిగినటువంటి డిస్కషన్. కానీ అంత ఎక్కువ హైలైట్ అవుతుంది మార్పులు చేర్పులు మార్పులు చేర్పులు. ఈ మార్పులు చేర్పులు కొత్తగా జరిగే కావు, ఇవి ఆల్రెడీ డిస్కషన్లో ఉన్నటువంటి వాటినే మరొకసారి చర్చించారు. అది అధిష్టానం దృష్టికి తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి బీజేపీ ఇన్ఛార్జెస్ చెప్పినటువంటి మాట, ఎలక్షన్ పరిశీలకులను ఇద్దరిని వేసింది కదా బీజేపీ. సో వాళ్ళు పార్టీ రాష్ట్ర నాయకత్వం అభిప్రాయం తీసుకోవడం ద్వారా ముందుకు తీసుకెళ్ళి అక్కడ క్లియరెన్స్ వస్తే ఇక్కడ జరగబోయేది ఏంటి అనేది, ప్లస్ ప్రాక్టికాలిటీస్. ఒకవేళ నరసాపురం లోక్సభ అభ్యర్థిని మార్చి రఘురామకృష్ణరాజును బరిలో నిలిపితే వచ్చేటువంటి పర్యవసానాలు ఏంటి, రిజల్ట్ ఏ విధంగా ఉండొచ్చు, దానికి సంబంధించి అసెంబ్లీ సీట్లలో ఇప్పుడు కంటెస్ట్ చేస్తున్నటువంటి అభ్యర్థుల అభిప్రాయాన్ని కూడా క్రోడీకరించి వీళ్ళు ఒక నివేదిక రూపంలో ఇచ్చారనేది బయటకు వస్తున్నటువంటి సారాంశం. సో దానికి బదలాయింపుగా మళ్ళీ బీజేపీ నాయకులు కూడా కొన్ని ఆప్షన్స్ పెట్టారు. ప్రధానంగా ఇక్కడ రచ్చ నడుస్తుంది రెండు సీట్ల పైన, అది అనపర్తి సీటు. ఆల్రెడీ మొన్న బీజేపీ అభ్యర్థిని ఇన్సల్ట్ చేశారు, అవమానించారు, మా కండువా వేసుకోవద్దన్నారు అనేది, అంటే ఒక అండర్స్టాండింగ్ లేకుండా ప్రచారానికి వెళ్తే వచ్చే సమస్య అది, సహజంగా వచ్చేటువంటిది అది. సో అక్కడ అభ్యర్థిగా అక్కడ శివరామకృష్ణరాజుకి ఇచ్చారు, ఆయన బలమైన అభ్యర్థి కాదు అనేటువంటి అభిప్రాయం వస్తుంది. ఆయన అభ్యర్థిగా ప్రకటించడానికి ముందరే నల్లమిల్లి రా రామకృష్ణారెడ్డిని అనౌన్స్ చేశారు.
టీ టీడీపీ అనౌన్స్ చేసింది.
సో ఆయనకి వితౌట్ ఇన్ఫర్మేషన్ మళ్ళీ వీళ్ళు ఒక క్యాండిడేట్ని అనౌన్స్ చేశారు. కాబట్టి ఇది వీళ్ళకే అవమానం కాదు, వాళ్ళకే గౌరవం కాదు, కానీ ఒక క్లారిటీ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎవరి ఇంటర్ప్రిటేషన్ వాళ్ళు ఇస్తున్నారు. కాకపోతే ఈ ఇష్యూలో ఇక్కడ జరుగుతుంది ఏంటంటే చంద్రబాబు నాయుడు స్వయంగా ఆల్రెడీ ఉండి నియోజకవర్గం పైన ఆయన పరిశీలన జరిపారు, అలానే అనపర్తి మీద పరిశీలన జరిపారు. ఆ అభ్యర్థులు వచ్చి కూడా సమీక్షలు జరిపినటువంటి పరిస్థితి. రెండు నియోజకవర్గాలకి ఆయన అభ్యర్థులు తెలుగుదేశం పార్టీ అనౌన్స్ చేసేసింది. అనపర్తిలో రామకృష్ణారెడ్డి అనౌన్స్ చేసింది, ఉండిలో శివరామరాజు సిట్టింగ్ ఎమ్మెల్యే, అది సిట్టింగ్ సీటు. సో అక్కడ ఆ డిస్కషన్ జరిగింది అనేది ఒక పాయింట్. ఉండి ఇష్యూ ఎందుకు వచ్చింది అంటే నాకు రఘురామకృష్ణరాజుని ఎంపీ సీటుకి ఇస్తే, ఆయనకి ఎంపీ క్యాండిడేట్గా ఇస్తే ఇక్కడికి ఆయన ఎమ్మెల్యే క్యాండిడేట్గా అకామిడేట్ చేద్దాం అనేటువంటి చర్చలో భాగంగా జరిగింది. అయితే దానికి అంత సులువుగా బీజేపీ అధిష్టానం ఒప్పుకుంటుందా? ఎందుకంటే ఫస్ట్ ఫస్ట్ నుంచి ఎంపీ సీట్లే మా లక్ష్యం అని చెప్పని వచ్చారు.
ఎంపీ స్థానాన్ని వదులుకునే ఆప్షను. అవును.
ఇక్కడికి వచ్చినటువంటి దూతలు అనూహ్యంగా ఎమ్మెల్యే సీట్లు పెంచారు. సో ఇప్పుడు పదకొండు ఎమ్మెల్యే సీట్లు అవుతాయి ఉండి తీసుకుంటే కనుక, కానీ ఐదే అసెంబ్లీ ఐదే పార్లమెంట్ సీట్లు అవుతాయి. సో ఇది సమస్య అవుతుంది. పదకొండు అసెంబ్లీ సీట్లు కావాలా, ఐదు పార్లమెంట్ సీట్లతో సరిపెట్టుకోవాలనేది అధిష్టానం దృష్టిలో తీసుకోవాల్సినటువంటి నిర్ణయం. పైగా ఇంకొకటి అక్కడ ఎక్కువ చర్చ నడుస్తుంది ఏంటంటే ఉండి సీటు కనుక ఇస్తే ఆల్రెడీ ఒక రెబల్ ఉన్నారు, ఇంకొక రెబల్గా తయారయ్యే అవకాశం ఉంది, ఇద్దరిలో ఎవరో ఒకరు వైసీపీ గాలం వేసేటువంటి పరిస్థితి ఉందనేది చాలా స్పష్టంగా కనిపిస్తుంది. కాబట్టి అది అంతర్గతంగా వాళ్ళకి చెప్పాల్సింది చంద్రబాబు నాయుడు చెప్పుకున్నారు, వాళ్ళ పార్టీ వైపు నుంచి వచ్చేటువంటి నాయకులు కాబట్టి బీజేపీ ముందర ప్రపోజల్ పెట్టారు. బీజేపీ అధిష్టానం ఏ విధంగా రియాక్ట్ అవుతుందో చూడాలి. ఇక్కడ తంబళ్లపల్లి సీటు ఇవ్వడం అనేది రివర్స్లో ఇంకోటి ఏంటంటే అనపర్తి వదులుకుంటే తంబళ్లపల్లి సీటు ఇస్తాం అనేటువంటి ప్రతిపాదన. తంబళ్లపల్లికి కూడా టీడీపీ జయచంద్రారెడ్డిని అనౌన్స్ చేసింది క్యాండిడేట్గా, ఆయన ఫస్ట్ లిస్ట్లోనే వచ్చింది ఆయనకి. సో వీళ్ళు ప్రచారం చేయడం కూడా మొదలు పెట్టేశారు. ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి ఈక్వేషన్స్ పరంగా చూస్తే అనపర్తి వదులుకుంటున్నారు కాబట్టి తంబళ్లపల్లి తంబళ్లపల్లిలో పెద్దిరెడ్డి ద్వారకానాథ్ రెడ్డి ఉన్నాడు, పెద్దిరెడ్డి ఫ్యామిలీ కాబట్టి ఓడించడం సాధ్యం కాదు అనేటువంటి ప్రచారం ఒకటి జరుగుతుంది. ఆయన ఫస్ట్ టైం గెలిచారు, లాస్ట్ టైం రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లోనే గెలిచారు. రెండు వేల తొమ్మిదిలో రెండు వేల పద్నాలుగులో Thamballapalle seat Telugu Desam party seat అది. సో తెలుగుదేశం పార్టీ ఓడిపోతుందన్న భయంతో అంటగట్టాలని చూస్తుంది అనేది ఎంతవరకు సమంజసం అనేది కూడా ఆలోచించాలి. ప్లస్ అక్కడ బలమైనటువంటి అభ్యర్థి బీజేపీకి ఉన్నాడా లేదా అది కూడా బీజేపీ అంతర్గతంగా చర్చించుకోవాలి. సో అది కాకుండా మరొక ప్రతిపాదన ఏమైనా చేయొచ్చా? ఎందుకంటే గతంలో రెండు మూడు సీట్లపైన చర్చ జరిగింది, మదనపల్లి అడిగారని, కాళహస్తి అడిగారని, అలానే రాజంపేట అడిగారని. సో వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకొని బీజేపీ నాయకత్వం, రాష్ట్ర నాయకత్వం ఇచ్చేటువంటి ప్రజెంటేషన్ బట్టి అధిష్టానం ఒక డెసిషన్ తీసుకునేటువంటి అవకాశం అయితే ఉంది. మార్పులు చేర్పులు అయితే అనివార్యం, అది కాదు అనడానికి అవకాశం. జగన్మోహన్ రెడ్డి గారు కూడా మార్పులు చేర్పులు చేయాల్సిందే.
అవును.
ఇప్పుడు పైకి ఎన్ని కబుర్లు చెప్పినా కానీ వైసీపీ నేతలు కూడా చాలా గట్టిగా చెప్తున్నారు ఇవన్నీ కాదు, జగన్మోహన్ రెడ్డి గారు మార్చరు అని. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి వస్తున్నటువంటి నివేదికల ప్రకారం చూస్తే కూడా నాలుగైదు చోట్ల మినిమం నాలుగైదు చోట్ల మార్పులు తథ్యం అనేటువంటి సంకేతాలు అయితే ఉన్నాయి. అదే క్రమంలో కూటమిలో కూడా ఈ మార్పులు జరుగుతున్నాయి. ఈరోజు అంటే ఈ భేటీకి ప్రధా ప్రాధాన్యం ఏంటంటే సీట్ల మార్పు అనేది ఒక ఎజెండా, ఒక పాయింట్ మాత్రమే.
బట్ సమన్వయంతో మూడు పార్టీలు క్షేత్రస్థాయిలో దిగాలి, క్షేత్రస్థాయిలో ముఖ్యంగా ప్రజలకి ఒక విశ్వాసం కల్పించాలి అనేది ఇక్కడ ప్రధానమైనటువంటి ఎజెండాగా నడిచింది. సో ఆ ఎజెండాని అమలు చేసేటువంటి క్రమంలో నాయకత్వాన్ని, కింది స్థాయి నాయకత్వాన్ని ఈ మూడు పార్టీలు ఎలా తయారు చేసుకుంటాయనేది ముఖ్యం. ఇప్పుడు సమన్వయ కమిటీలు వేస్తున్నారు, పార్లమెంటు స్థాయిలో ఎన్నికల పర్యవేక్షకులు, నియోజకవర్గ ఇన్ఛార్జీలు, అలా Janasena పార్టీ నియమిస్తుంది, ఇటు తెలుగుదేశం పార్టీ నియమిస్తుంది. అటు బీజేపీలో ఇంకొంత జోష్ రావాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే బీజేపీతో బీజేపీలో కేంద్ర నాయకత్వం ఒక మాట చెప్తుంది, రాష్ట్ర నాయకత్వం ఒక మాట చెప్తుంది, మళ్ళీ పార్టీలో ఉన్నటువంటి నాయకులు తలాకు సొంత మాట చెప్తున్నారు.
రాష్ట్ర
సో ఇది కొంత కన్ఫ్యూజన్ క్రియేట్ చేస్తుంది.
నిన్నటి మీటింగ్ తర్వాత ఈ కన్ఫ్యూజన్కి తెరపడింది అంటారు. అంటే ఇప్పటివరకు chandrababu, Pawan Kalyan మాత్రమే సభలు, వేదికలు పంచుకొని ప్రచారంలోకి వెళ్తున్నారు. నిన్న ఒక క్లారిటీ వచ్చింది అనుకోవచ్చా?
అవును
బీజేపీ ముఖ్య నేతలు కూడా, రాష్ట్ర స్థాయి నేతలు కూడా ప్రచారంలో పాల్గొంటారా?
అవును ఇన్వాల్వ్ అవ్వాలి ఇన్వాల్వ్ అవ్వాలి అనేటువంటి ఇండికేషన్ ఇచ్చారు. మొన్న chandrababu నాయుడు Pawan Kalyan జరిపినటువంటి పశ్చిమ గోదావరి జిల్లాలో జరిపినటువంటి సభల్లో Purandeswari గారు కూడా పాల్గొన్నారు. ఒక సభలో ఒక రెండు సభల్లో పాల్గొనలేదు, మిగతా సభల్లో పాల్గొన్నారు. సో అంటే ఇక నుంచి ఆ ఇంటిగ్రేషన్ అనేది కలిసికట్టుగా చేయాల్సినటువంటి ప్రధాన ఎజెండాగా వాళ్ళు చాలా స్పష్టంగా చెప్తున్నారు. కాబట్టి బహుశా ఆ కరెక్షన్ ఇక జరగవచ్చు. ఇక నుంచి క్షేత్రస్థాయిలో మూడు పార్టీలు కూడా సమన్వయంతో ముందుకెళ్ళాలి. ఒకటి ఏంటంటే ప్రజల్లో ఒక కన్ఫ్యూజన్ ఉంటుంది. ఇప్పుడు పదే పదే చూసేటువంటి క్రమంలో ఇంటి ముందరకు వచ్చి ఎవరైతే ప్రచారం చేస్తారో వాళ్ళని ఎక్కువ యాక్సెప్ట్ చేసేటువంటి పరిస్థితి ఉంది. ఈ మూడు పార్టీలు ఒకటే అనే సంకేతం ఇవ్వకపోతే బీజేపీని ఇష్టపడేవాళ్ళు బీజేపీకి వేసుకుంటారు, ఆ గుర్తుందో లేదో చూసుకుంటారు, అది లేకపోతే ఇంకో దానికి వేసుకుంటారు. సైకిల్ గుర్తుకు వేయాలని ఉండకపోవచ్చు, Janasena గుర్తుకు వేయాలని ఉండకపోవచ్చు. సో ఈ ఈ మూడు పార్టీలు ఒకటిగా ఉన్నాయనేటువంటిది ముఖ్యంగా గుర్తుల పరంగా ఓటింగ్ అంతా నడిచేది గుర్తుల మీదే కాబట్టి ఒక స్పష్టత ఇచ్చుకోవాల్సినటువంటి బాధ్యత మూడు పార్టీల నాయకుల మీద ఉంది.
అవును
బూత్ లెవెల్ మేనేజ్మెంట్ వరకు, బూత్ లెవెల్ వరకు ఈ విషయాన్ని తీసుకెళ్లాల్సినటువంటి బాధ్యత ఈ మూడు పార్టీల మీద ఉంది. అందుకనే ఇప్పుడు ఈ సమన్వయ సమావేశం అనేది చాలా కీలకమైనటువంటి సమావేశం. ఇంకొక వారం రోజుల్లో నోటిఫికేషన్ వచ్చేటువంటి తరుణంలో ఇక్కడి నుంచి ఒక డైరెక్షన్స్ కనుక కింది స్థాయిలోకి వెళ్తే కొంతమంది నాయకులు ఇంకా బయటికి కూడా రాలేదు. ఇప్పుడు గతంలో మీడియా ముందర పదే పదే కనిపించినటువంటి జీవీఎల్ నరసింహారావు కానీ, విష్ణువర్ధన్ రెడ్డి కానీ, సోము వీర్రాజు కానీ వీళ్ళెవరు కూడా బయటికి రాలా. ఇంకా ప్రచారంలోకి ఇన్వాల్వ్ అవుతున్నాడు. కనీసం బీజేపీ పోటీ చేస్తున్న పది నియోజకవర్గాల్లో కూడా ప్రచారం చేస్తున్నటువంటి పరిస్థితి లేదు.
అవును,
సో ఇది పార్టీకి నష్టం చేకూర్చేటువంటిది, అలానే కూటమిని దెబ్బతీసేటువంటిది. ఆ పది సీట్లు బీజేపీ ఓడిపోతే బీజేపీ ఓడిపోయినట్టు కాదు, కూటమి ఓడిపోయినట్టు.
ఆ కూటమి ఓడిపోయినట్టు. అవును,
సో అది మనసులో పెట్టుకొని అందరూ కలిసికట్టుగా పనిచేయాలనేటువంటి ఒక డైరెక్షన్, ఒక మెసేజ్ ఈ సమావేశం ద్వారా అయితే ఇవ్వగలిగారని అనిపిస్తుంది.
నాలుగు రోజుల్లో నోటిఫికేషన్ ఉన్నటువంటి సందర్భంలో ఇంకా ఈ మార్పు చేర్పులు జరుగుతున్నాయనేటువంటి ఒక కన్ఫ్యూజన్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళినప్పుడు అధికార పార్టీ ఆల్రెడీ సెటిల్డ్ అక్కడ అభ్యర్థులు ప్రకటించింది, ఈ ఉండి కానీ మిగతా అనపర్తి కానీ ఆ నియోజకవర్గంలో. సో వాళ్ళు దీన్ని అడ్వాంటేజ్ తీసుకొని ప్రచారంలోకి దూసుకువెళ్ళడానికి అవకాశం లేదంటారా వైసీపీ?
అంటే ఒకటి, వైసీపీ ఆల్రెడీ ప్రచార పర్వంలో ముందుంది. ఎందుకంటే క్యాండిడేట్లు అందరినీ డిక్లేర్ చేసిన ఇప్పుడు కన్ఫ్యూజన్ వస్తే ఒక ఐదారు సీట్లు రావచ్చేమో, ఎవరన్నా మార్చాలి అనేటువంటి ఇండికేషన్ అక్కడి నుంచి వస్తే, లేదంటే యథాతథంగా జరగవచ్చు. ఎందుకంటే నిన్న ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది, ఒక క్యాండిడేట్ని, ముఖ్యంగా మంత్రిగా ఉన్నటువంటి ఒక క్యాండిడేట్ని మార్చేటువంటి ఆలోచన ఉంది, అక్కడ ప్రచారం వెళ్తున్నటువంటి తీరు సరిగా లేదని తాడేపల్లి క్యాంప్ ఆఫీస్కి రమ్మని చెప్పని పిలుపు వచ్చిందని ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది. సో అంటే ఎందుకు పిలిచారనేది తెలియదు. ముందైతే ఒక రివ్యూ అయితే చేస్తారు. ఒక ఇన్ఫర్మేషన్ ఉన్నప్పుడు ఫలానా కాన్స్టిట్యున్సీలో మీరు వీక్గా ఉన్నారనేటువంటి ఇన్ఫర్మేషన్ వచ్చినప్పుడు ఆ అభ్యర్థిని పిలిచి మాట్లాడడం ఒక పద్ధతి, అభ్యర్థితో సంబంధం లేకుండా మార్పు చేయడం ఇంకో పద్ధతి. అలానే బలమైనటువంటి అభ్యర్థి అక్కడ ఉన్నారా లేదా అనేది కూడా చూడాలి. ప్లస్ ఈ మధ్య కాలంలో ఈ గత వారం పది రోజుల్లో వైసీపీలో జాయినింగ్స్ కూడా ఎక్కువగానే జరిగినాయి. సో ఈ జాయినింగ్స్ జరిగినటువంటి విధానాన్ని బట్టి వాళ్ళలో ఎవరికైనా అవకాశం కల్పించాలా, ఇది అధిష్టా పార్టీ అధిష్టానం తీసుకోవాల్సినటువంటి నిర్ణయం.
అవును
కాబట్టి ఆ సమీక్షలు అనేవి జరుగుతాయి. ఇప్పుడు ఇక్కడ కూటమిలో వచ్చినటువంటి ప్రధానమైన సమస్య ఏంటంటే ఒకరు డెసిషన్ మేకర్ కాదు.
అవును
వైసీపీలో ఆ అడ్వాంటేజ్ ఉంది, ఒకరు డెసిషన్ తీసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ టీడీపీలోకి వచ్చే నిన్న నిన్న సమావేశంలోనే ఒక అనపర్తి సీటు వద్దు అని చెప్పాను, కానీ బీజేపీ ఇమీడియట్గా పెట్టిన ప్రపోజల్ ఏంటి, ఉంగుటూరు సీటు ఇచ్చేయండి అని. ఉంగుటూరులో ఆల్రెడీ Janasena పార్టీ నాయకుడు గెలిచే అవకాశం ఉందని కొన్ని సర్వేలు చెప్తున్నాయి, కొన్ని సర్వేలో టఫ్ ఫైట్ ఉందనేటువంటి మాట చెప్తున్నాయి.
అవును
బట్ ఆల్రెడీ క్యాన్వాసింగ్లో మిత్రపక్షం Janasena ఉన్నటువంటి బలంగా ఉంది, అభ్యర్థి ఉన్నారనేటువంటి విషయంలో ఒక క్లారిటీ ఉన్న తర్వాత బీజేపీ నాయకులు ఆ సీటు అడగడం, గతంలో కూడా అదే జరిగింది. దానివల్లనే విజయవాడ పశ్చిమ సీటు కోల్పోవాల్సి వచ్చింది. ఎక్కడైతే అభ్యర్థులు ప్రకటన, ఇప్పుడు పాడేరు సీటు ఉంది, అరకు వ్యాలీ సీటు ఉంది. అరకు వ్యాలీకి అభ్యర్థిని chandrababu నాయుడు ఏడాది క్రితం అనౌన్స్ చేశాడు. ఆ దొన్ను ద్వారా ఇప్పుడు ఆయన రెబల్ క్యాండిడేట్గా నేను బరిలో దిగుతాను అన్నాడు. అది అనూహ్యంగా అంతకు ముందర పాడేరు సీటు తీసుకున్నటువంటి బీజేపీ ఈసారి అరకు కావాలంది. సో పొత్తులో భాగంగా అక్కడ టీడీపీ ఆ సీటు వదులుకోవాల్సి వచ్చింది. అక్కడ బలమైన అభ్యర్థి బీజేపీ కంటే టీడీపీకి ఉన్నారు. ఇప్పుడు పాంగి రాజారావుకి ఇచ్చింది బీజేపీ, గెలుస్తారా లేదా క్లారిటీ లేదు అక్కడ. అదే దొన్ను దొరకిస్తే గెలవడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి, కానీ ఆ ప్రయత్నం చేయాలి. దీనివల్ల లాస్ ఎవరు జరుగుతుంది, లాస్ ఎవరికి జరుగుతుంది, కూటమికి జరుగుతుంది.
కూటమికి జరుగుతాం.
సో ఇప్పుడు ఉంగుటూరు సీట్ అనగానే నాకు కొంతమంది చెప్తున్నారు, ఇన్ఫర్మేషన్ బయటకు వచ్చింది, Pawan Kalyan కొంచెం మొహమాట పడుతూ ఉంగ ఉంగుటూరు గురించి మాట్లాడుతుంటే chandrababu నాయుడు ఖండించి అక్కడ క్యాండిడేట్ బలంగా ఉన్నారు, ఆల్రెడీ క్యాన్వాసింగ్లో ముందున్నారు కాబట్టి ఆ సీట్ వద్దు, వేరే సీటు చూడండి అనేటువంటి మాట చెప్పారు. అలానే తంబళ్ళపల్లి అయితే డైరెక్ట్ ఆఫర్ చేశారు. అంటే తంబళ్ళపల్లిలో ఒక అడ్జస్ట్మెంట్ చేయడానికి వీళ్ళు ప్రిపేర్ అయి ఉన్నారనేటువంటి ఇండికేషన్ chandrababu నాయుడు ఇచ్చారు. సో ఇది ముందు చూపు లేకుండా చేసేటువంటి కొన్ని ప్రతిపాదనలు, కొన్ని డిస్కషన్స్ అనమాట. బీజేపీలో అది జరుగుతుంది. దీనివలన ఏంటంటే కూటమిలో కోవర్ట్ ఆపరేషన్ జరుగుతుందనేటువంటి అనుమానం బయట వాళ్ళకు కూడా వస్తుంది. అది కూడా బీజేపీ వలన, బీజేపీ నాయకుల వలన. సరైనటువంటి సమాచారం లేకుండా, నియోజకవర్గాల మీద సరైనటువంటి నాయకత్వం ఎవరుందనేటువంటి స్పష్టత లేకుండా లిస్ట్లో ఉన్నటువంటి వాటిని అడగడం, ఏ పేరుంటే ఆ పేరు ప్రతిపాదించడం అనేటువంటి చర్చ ఎక్కువ నడుస్తుంది. సో ఇది చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితిగా బీజేపీకి మారుతుంది. ఆ అంశాలన్నిటికీ చెక్ పెట్టేటువంటి క్రమంలోనే ఇది ఒక కీలకమైనటువంటి సమావేశం. సాధారణంగా గతంలో మనం ఎన్నికలు చూస్తే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత, నామినేషన్స్ వేసిన తర్వాత, నామినేషన్స్ చివరి రోజు వరకు కూడా నామినేషన్స్ ఇప్పుడు రేపు నామినేషన్స్ ఓపెన్ అయిన తర్వాత చూడండి, కనీసం ఒక ఏడెనిమిది నియోజకవర్గాల్లో తెలుగుదేశం నుంచి రెబల్ క్యాండిడేట్లు వేస్తారు, ఒక మూడు నాలుగు నియోజకవర్గాల్లో బీజేపీ Janasena నుంచి వేస్తారు.
అవును, మార్పు చేర్పులు జరుగుతుంది.
బీజేపీలో కూడా కొంత స్తబ్దుగా ఉన్నటువంటి నాయకులు ఆప్షన్ తీసుకోవచ్చు, తిరుగుబాటు అభ్యర్థులుగా లేదా స్వతంత్ర అభ్యర్థులుగా వే వేసేటువంటి వెసులుబాటు ఉండొచ్చు.
అవును
సో మళ్ళీ నామినేషన్ల ఉపసంహరణ వరకు ఈ చర్చ నడుస్తూనే ఉంటుంది పార్టీలో.
అవును అవును
వాళ్ళని బుజ్జగించడం, ఆఫర్లు ఇవ్వడం, అవకాశాలు ఇవ్వడం. ఈ మధ్య కొత్త కల్చర్ ఒకటి వచ్చింది, బాండ్ పేపర్ మీద రాసిస్తున్నారు. సో ఒకవేళ అధికారంలోకి వస్తే మీకు ఆ పదవి ఇస్తామని ఇప్పుడే బాండ్ పేపర్ మీద రాసి, ఎందుకంటే మాట తప్పుతారనేటువంటి అనుమానాలు ఉన్నటువంటి నాయకుల దగ్గర ఆ సర్టిఫికేషన్ కూడా తీసుకుంటున్నారు. సో అట్లాంటివన్నీ కూడా జరుగుతాయి. కాబట్టి సమయం అయిపోయింది, చాలా ఇప్పటికే డిలే అయిపోయింది అనుకోవడానికి లేదు. ప్రజలు కూడా ఏంటంటే ఇమీడియట్గా ఫస్ట్ ఫేజ్లో ఎలక్షన్ అయి ఉంటే కనుక ఆ వేడి మీద వేడి అయిపోయి ఉండేది. ఇప్పుడు ఒక డిలే వచ్చింది కాబట్టి, ఒక నలభై రోజులు వచ్చింది కాబట్టి మధ్యలో రిలాక్స్ అయ్యారు.
చాలా టైం వచ్చింది.
నోటిఫికేషన్ వచ్చిన తర్వాత జరగబోయేటువంటి ఇరవై రోజుల తతంగం అదొక హీట్ రైజ్ చేసేటువంటి అంశం అవుతుంది. కాబట్టి ఇంకా నోటిఫికేషన్ రిలైజ్ చేయడానికి వారం రోజుల సమయం ఉంది.
అవును,
పద్దెనిమిదో తారీఖు నోటిఫికేషన్ వస్తుంది, అక్కడి నుంచి అసలు కథ మొదలైంది. ఇవన్నీ కూడా టీజర్లు, trial versions, pre release events లాంటివి మాత్రమే.
రైట్
అసలు జరగబోయేటువంటి సినిమా పద్దెనిమిదో తారీఖు తర్వాత ఉంటుంది.
రైట్ సార్. సో మొత్తానికి అది కూటమికి సంబంధించినటువంటి సీట్ల మార్పులకు సంబంధించి అయితే నిన్న మీటింగ్ తర్వాత ఒక కంక్లూజన్ వచ్చినట్టుగా కనపడుతుంది. రెండు మూడు రోజుల్లోనే అటు బీజేపీ అధిష్టానం, టీడీపీ కూడా ఒక అండర్స్టాండింగ్కి వచ్చి ఈ యొక్క మూడు నాలుగు సీట్ల పైన కూడా కీలక నిర్ణయం తీసుకునేటువంటి అవకాశం అవుతుంది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.